ఆ పరమేశ్వరుడు మహానందపడుతున్నాడు. కారణం ఏమిటంటే శివుడు ఇవాళ chandrababu గారిని ధరించి చంద్రశేఖరుడయ్యాడు. శిఖ మీద ధరించాడు కాబట్టి చంద్రశేఖరుడు. అలాంటి ఇవాళ తెలుగు జాతంతా గర్వపడేలాగా భవిష్యత్ నిర్దేశనం చేస్తున్న ఆ మంత్రి మండలందరికీ చాలా ఆనందంగాను గర్వంగాను నమస్కారం చేసుకుంటూ, సామాన్య స్థాయి నుంచి ఇవాళ అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక మహావటవృక్షంలా తయారైన వంశీకృష్ణ గారికి నిజంగా అభినందనలు తెలియజేస్తూ ఇవాళ ఇంత మహాసభని ఏర్పాటు చేయగలిగారు. అలాగే మహా టీవీ ఇవాళ మహాభక్తి టీవీగా కూడా ఇవాళ నుంచి ఆరంభమైంది. ఇంకా భక్తి ఎల్లడల యావత్ ఆంధ్రదేశం రెండు రాష్ట్రాలకి వెదజల్లుతుందని మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ, భక్తి అంటే విభక్తము కానిది భక్తి, అచంచలమైన ఏకారాధన మాట. ఈ సందర్భంగా ఒక చిన్న పిట్టకథ చెప్పి ఆ తర్వాత శివతత్వంలోకి పెడదాం. ఒక బిజినెస్ మ్యాన్కి బాగా డబ్బులు వచ్చాయి. బాగా డబ్బులు వచ్చిన సందర్భంలో అతను వజ్రాల ఉంగరం చేయించుకున్న నవరత్నాలది. మరి ఏం కక్కుర్తి పడ్డాడో కొంచెం తక్కువ వచ్చింది అందులో బంగారం. పెట్టుకున్నాక రాత్రి తీసేద్దామంటే బిగుసుకుపోయింది, రావట్లా. ఏదో ఆయిల్ రాశాడు, కష్టపడ్డాడు, రాలేదు. రాత్రంతా ప్రయత్నిస్తే వేలు ఉబ్బిపోయింది. పొద్దున్నే భార్యకి చూపించాడు, వేలు ఉబ్బిపోయింది ఏం చేయమంటావని. మరి ఎట్లాగా వెళ్ళి చూపించండి అంటే కంసాలి దగ్గరకు తీసుకెళ్ళాడు కట్ చేయించి. అతన్నాడు, కాదండి బాగా వాచిపోయింది, కష్టం, ఒకసారి డాక్టర్కి చూపించండి. డాక్టర్కి చూపించుంటే కట్ చేయాల్సింది అంటే ఏంటి వేలా అన్నారు. కాదు ఉంగరం. మరి ఎలాగా రావట్లేదు. అప్పుడు వాళ్ళ భార్య చెప్పింది, ఒక పని చేద్దామండి, నాకు వెంకటేశ్వర స్వామి అంటే విపరీతమైన భక్తి, ఆయన్ని మొక్కుకోండి, అదే యాజ్ it ఈజ్గా వచ్చేస్తుంది అని. సరే వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నాడు. ఏమని మొక్కుకున్నాడు? స్వామి ఈ ఉంగరం లూజ్ అయ్యి చచ్చిపోతున్నాను దీంతో, ఇది గనక పడిపోతే వచ్చేస్తే గనక నీకు ఉంగరం యాజ్ it ఈజ్గా హుండీలో వేసేస్తాను అన్నాడు. వెంకటేశ్వర స్వామి ఇలాంటి విషయాల్లో చాలా హాయిగా చిరునవ్వు నవ్వుతూ అలాగే అన్నాడు. కట్ చేస్తే నెక్స్ట్ డే కల్లా వాపు తగ్గిపోయి ఉంగరం వచ్చేసింది. చెప్పానా నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముకుంటే ఎలా ఉంటుందో అని వెంటనే తిరుపతి ప్రయాణం అయ్యారు వీళ్ళు. తీరా అక్కడికి వెళ్ళేటసరికి పేపర్లో గుండె పగిలే వార్త ఏమిటంటే బంగారం ధర అమాంతంగా 100 రెట్లు పెరిగిపోయింది. అంటే ఇప్పుడు 50,000 ఉన్నది 5 లక్షలు అయిందనుకోండి. ఇంత డబ్బు ఉంగరం వేస్తానన్నాను, ఇదేమిటిది అని చెప్పి అతను వెంకటేశ్వర స్వామితో మళ్ళీ ఒక కాంట్రాక్ట్ ఒప్పుకున్నాడు. స్వామి, నేను ఉంగరం వేస్తానన్నది లాస్ట్ మంతు, అప్పుడు బంగారం ధర ఇంతే ఉంది, ఇప్పుడు దానికి నీకు సంబంధం లేదు, అంచేత అప్పుడు దాని ఖరీదు 50,000 రూపాయలు కాబట్టి ఆ 50,000 వేసేస్తాను అని 50,000 పొట్లం కట్టి ఓం గోవిందా గోవిందా అని హుండీలో ఆ డబ్బులు వేసేసాడు. దాంతోపాటు ఉంగరం కూడా పడిపోయింది. అందుకే వాడిని వడ్డీ కాసుల వాడు అంటాడు. అంచేత దేవతలతోటి మనం బేరం చేయకూడదు. అంచేత భక్తి అంటే నిష్కామ భక్తి, నిశ్చల భక్తి ఉండాలి. మరి ఈ మనం ఇవాళ మహాశివరాత్రి సందర్భంగా శివుణ్ణి వెతుక్కుంటున్నాం. శివుడు ఎక్కడుంటాడు? ఎక్కడ ఉండడు? సర్వాంతర్యామి కదా. నీలోనూ ఉంటాడు, నాలోనూ ఉంటాడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు మీలోన గల శివుడు లోకమ్ములేలగలడు. నాలోన గల శివుడు మీలోన గల శివుడు లోకమ్ములేలగలడు. కోరితే శోకమ్ము బాపగలడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు గంగ పైకెత్తగలడు. నాలోన గల శివుడు మీలోన గల శివుడు గంగ పైకెత్తగలడు. పాపులను తుంగలో తొక్కగలడు.
నాలో నగల శివుడు నీలో నగల శివుడు ఒక కన్ను తెరవగలడు. నాలో నగల శివుడు మీలో నగల శివుడు ఒక కన్ను తెరవగలడు. వద్దంటే రెంటిని మూయగలడు. నాలో నగల శివుడు నీలో నగల శివుడు సగము పంచియగలడు. నాలో నగల శివుడు నీలో నగల శివుడు సగము పంచియగలడు. తిక్కతో అసలు తుంచేయగలడు.
నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు.
నాలో నగల శివుడు నీలో నగల శివుడు నాటకాలాడగలడు. నాలో నగల శివుడు నీలో నగల శివుడు నాటకాలాడగలడు. తెరదించి మూట కట్టేయగలడు. నాటకాలాడగలడు, తెరదించి మూట కట్టేయగలడు. నాటకాలాడగలడు, తెరదించి మూట కట్టేయగలడు.